అందరికీ నమస్తే అండి. Welcome to Shailajasri kitchen. ఈరోజు రెసిపీ అండి ఎండు రొయ్యలతో టొమాటో కర్రీ అండి. ఈ ఎండు రొయ్యలు టొమాటో కర్రీ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన పద్ధతిలో మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి. మీకు తప్పకుండా ఈ కర్రీ అనేది నచ్చుతుంది. కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఎండు రొయ్యలను ఒక 3 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఎండు రొయ్యలను ఈ విధంగా వేయించుకోవడం వలన కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా ఒక గిన్నెలోనికి కొన్ని వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలండి. ఈ విధంగా వేడి చేసుకున్నటువంటి వాటర్లోనికి వేయించుకున్నటువంటి ఎండు రొయ్యలను వేసి వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా వేడి నీటిలో ఎండు రొయ్యలు వేసి కడగడం వలన రొయ్యలకు ఉన్నటువంటి డస్ట్ అనేది తొందరగా పోతుందండి. ఈ విధంగా కడిగినటువంటి రొయ్యలను ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 5 టొమాటోస్ని, ఒక ఆనియన్, ఒక 5 పచ్చిమిర్చిని తీసుకొని వీటిని కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండును తీసుకొని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టేసుకొని గిన్నె వేడైన తర్వాత దీనిలోనికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మీ ఇష్టం అండి, మీరు తినే దాన్ని బట్టి మీరు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడి అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా చిటపటలాడిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, తర్వాత కర్రీ లీవ్స్ను కూడా వేసి కలుపుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఒక స్పూను టర్మరిక్ పౌడరు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత దీనిలోనికి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కలను వేసి కలుపుకోవాలి. తర్వాత వెంటనే మనం కడిగి పెట్టుకున్నటువంటి ఎండు రొయ్యలను కూడా వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ కర్రీ పైన మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. 3 నిమిషాల తర్వాత కర్రీ పై నుండి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత దీనిలోనికి ఒక 2 స్పూన్స్ సాల్ట్ను వేసి కలుపుకోవాలి. సాల్ట్ అనేది మీ ఆప్షన్ అండి, మీరు ఎంత తింటే అంత వేసుకోండి. తర్వాత కర్రీలోనికి ఒక 5 స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోండి. దీనిలోనికి కారం అనేది ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఎక్కువగానే వేసుకోండి. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత దీనిలోనికి చింతపండు రసంను వేసి కలుపుకోవాలి. ఈ కర్రీలోకి వాటర్ మరీ ఎక్కువగా తీసుకోకండి. తర్వాత కర్రీ పైన మూత పెట్టేసుకొని మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ కర్రీని ఉడికించుకోవాలండి. తర్వాత ఈ కర్రీలోనికి కొద్దిగా కోరియాండర్ పౌడరు వేసుకోవాలండి. ఇది మీ ఆప్షన్ అండి. ఇది కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. దీనిలోనికి ఫైనల్గా మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, ఈ ఎండు రొయ్యలు టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది. నేను చేసిన ప్రాసెస్లో కనుక మీరు కూడా ఈ టొమాటో ఎండు రొయ్యల కర్రీని చేసినట్లయితే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసినటువంటి ఎండు రొయ్యలు టొమాటో రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.